Hello hi friends, మొత్తానికి తెలంగాణ కాకుండా ఇండియా లెవెల్లో మోదీ సర్కార్ నుంచి నిజంగా వ్యవసాయ శాఖ చౌహాన్ అంటే మనకు శివరాజ్ సింగ్ చౌహాన్ చాలా మంచి శుభవార్త చెప్పారు. PM Kisan పేమెంట్ పెంచబోతుందా ప్రభుత్వం? మరి pm kisan పేమెంట్ ఎప్పట్లో వస్తాయి? ఆ pm Kisan payment 19th installment సంబంధించి ఈకేవైసీ అప్డేట్ చేయించుకున్న వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అందించింది ప్రభుత్వం. అండ్ pm Kisan payment credit తేదీతో సహా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అందించింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, మొత్తానికి PM Kisan Samman Nidhi 19 విడత నగదు మనకు సహాయం కోసం దేశవ్యాప్తంగా రైతాంగం ఎదురు చూస్తున్నారు. అయితే వారికి ఇచ్చినటువంటి హామీ ప్రకారం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శుభవార్త చెప్పారు. ఫిబ్రవరి చివరి వారంలో రైతులందరి ఖాతాలో PM Kisan డబ్బులు పడతాయని తెలియజేశారు. అయితే 24న, ఫిబ్రవరి 24న టకీ టకీమని మన రేవంత్ అన్న చెప్పినట్టు కాదు, కానీ అందరికీ అది మోగినా మోగకున్నా పేమెంట్ వస్తాయి. అయితే ఈ స్కీమ్ ప్రయోజనం పొందాలంటే రైతు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియను కాస్త పూర్తి చేయమని చెప్పారు. సో ఈకేవైసీ ప్రక్రియ మీరు పూర్తి చేయాలంటే మనం చేయాల్సింది జస్ట్ మీ ఆధార్ కార్డు ఒకటి, ల్యాండ్ పాస్బుక్ నెంబర్ ఒకటి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒకటి, తర్వాత పాన్ కార్డ్, తర్వాత లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్. మీరు ఎక్కడో అక్కడిక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్న వాళ్ళు వీడియో కింద బ్రహ్మాండంగా మీకు లింక్ ఇచ్చాను. PM Kisan స్కీమ్ డీటెయిల్స్ అన్నీ కూడా అందించాము, అలా చెక్ చేసుకోవచ్చు. లేదా మీరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా pmkisan.gov.in ఆ అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీరు చూడొచ్చు. ఓకే, మొత్తానికి PM Kisan పేమెంట్ మనకు 24న అక్షరాల 2000 రూపాయల చొప్పున అర్హులందరికీ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. అయితే చాలామందికి నేను బిఫోర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, దయచేసి చెక్ చేసుకోండి. మీకు PM Kisan పేమెంట్ ఎలిజిబుల్ కాని పక్షంలో మీకు ఇబ్బందులు ఎక్కడ కలుగుతున్నాయి, వన్స్ మీరు స్టేటస్ మీ మొబైల్లోనే చెక్ చేయండి, లేదా మీ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఓలకు లేదా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ల నెంబర్ తీసుకొని వాళ్ళకు కూడా కాల్ చేయండి. మొత్తానికి PM Kisan పేమెంట్ మాత్రం నగదు జమ కాబోతున్నాయి. అవి మిస్ చేసుకోకుండా ఉండడానికి మొత్తానికి మొత్తంలో pm Kisan పేమెంట్ అందాలని మీకు సదా సర్వీస్ చేస్తూ, అసలు యాక్చువల్లీ టాపిక్ pm Kisan పేమెంట్ అయినప్పటికీ మొత్తానికి మోదీ మాత్రం ఇది మనకు బీహార్ స్టేట్ నుంచి ఈ రౌండ్లో మనకు ఖచ్చితంగా ఎక్కువ తక్కువ కాకుండా అది సరి చూసుకోవాలి. అయితే మొత్తానికి PM Kisan పెంచుతారని ఆశ పెట్టుకున్నారు కాబట్టి సరి చూసుకోవాలి. 2000 రూపాయలు మాత్రమే వేస్తున్నారు. ఆ 2000 రూపాయలు 24న అంటే ఉదయమే 11:30 ప్రాంతంలో మీ అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. మిగతా సమస్యలున్నా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది, లక్షలాది మందికి ఫార్వర్డ్.